ఈరోజు మనం ఈ వీడియోలో Sujata premium glass top 4 burner gas స్టవ్ని review చేయబోతున్నాం. ఇది ఏ ధరకు వస్తుంది, ఎలాంటి ఫీచర్స్తో వచ్చింది, దీని రివ్యూ, రేటింగ్ మరియు ప్రైస్, దీని యొక్క బిల్డ్ క్వాలిటీ ఎలా ఉంది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ కిచెన్లోకి ఒక premium strong glass top 4 burner gas స్టవ్ని తీసుకోవాలని అనుకుంటున్నట్లయితే ఖచ్చితంగా కూడా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఇలాంటి కిచెన్ అప్లయన్సెస్ రివ్యూ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ గ్లాస్ టాప్ గ్యాస్ స్టవ్ యొక్క బ్రాండ్ నేమ్ సుజాత. ఫస్ట్ మనం ఈ స్టవ్ యొక్క ప్రైస్తో స్టార్ట్ చేద్దాం. 4 burners glass top gas stove యొక్క ప్రైస్ 14,193 రూపాయలకు వస్తుంది. వామ్మో ఇంత రేట్ అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు మనం మెయిన్ హైలైట్స్ని, మెయిన్ స్పెసిఫికేషన్ చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ రేట్ మీరు పెట్టొచ్చని అంటారు. ఎందుకంటే అంత ప్రీమియం లుక్, అంత ప్రీమియం స్ట్రాంగ్ క్వాలిటీతో వస్తుంది. ఇప్పుడు మనం దీని యొక్క పూర్తి స్పెసిఫికేషన్ని తెలుసుకుందాం. First specification 8mm ultra thick toughened గ్లాస్తో వస్తుంది. ఇది 8mm toughened గ్లాస్తో తయారు చేయబడింది. టాప్ గ్లాస్ గ్యాస్ బర్నర్ స్టవ్స్లో 8mm అంటే మందమైన గ్లాస్ను ఇందులో యూజ్ చేసిరని చెప్పొచ్చు. ఇది బలమైనది మరియు సేఫ్గా ఉంటుంది. మీ కిచెన్కి ఒక ప్రీమియం లుక్ ఇస్తుంది. సెకండ్, 9 ఇయర్స్ వారంటీతో వస్తుంది. కంప్లీట్ ప్రోడక్ట్ పైన 9 ఇయర్స్ వారంటీ వర్తిస్తుంది. ఇందులో యూజ్ చేసిన గ్లాస్ పైన కూడా వారంటీ వర్తిస్తుంది. ఇది దీర్ఘకాలిక నమ్మకానికి సూచిక. ఏ కంపెనీ కూడా 9 ఇయర్స్ వారంటీ ఇవ్వడం లేదు. Third, Sabaf gas valve. ఇందులో ఇటలీ కంపెనీకి చెందిన సబాఫ్ గ్యాస్ వాల్వ్ని యూజ్ చేశారు. ఇది లాంగ్ లైఫ్ మరియు సేఫ్ గ్యాస్ ఫ్లోని అందిస్తుంది. దీనివల్ల మీరు సులభంగా LPG నుండి PNGకి కన్వర్ట్ చేసుకోవచ్చు. Fourth, rigid, stable and sturdy pan సపోర్ట్స్ని use చేశారు. ఈ స్టవ్లో ఉన్న పాన్ సపోర్ట్లు బలంగా, స్థిరంగా ఉంటాయి. ఫ్లేమ్ గార్డ్ వల్ల గ్యాస్ వేడి వృధా కాకుండా ఉంటుంది మరియు గ్యాస్ సేవ్ అవుతుంది. Fifth, ergonomically designed yellow knobs. ఇవి చేత్తో పట్టుకుంటే సౌకర్యవంతంగా ఉంటాయి. స్మూత్ రొటేషన్ కలిగిన క్వాలిటీ మెటల్ అలాయ్తో తయారు చేశారు. Sixth, 5G designed forged brass burners ఇందులో యూజ్ చేశారు. డైరెక్ట్ ఫ్లేమ్ టెక్నాలజీ వల్ల వేడి సమానంగా పంచబడుతుంది. ఇది ఇండియన్ స్టైల్ కుకింగ్ కి అద్భుతంగా సరిపోతుంది. Seventh, titanium finish drip tray. Drip ట్రేకి titanium finish black stainless steel ని వాడారు. ఇది రస్ట్ ప్రూఫ్ మరియు సులభంగా క్లీన్ చేయవచ్చు. టైటానియం ఫినిష్ బ్లాక్ స్టెయిన్లెస్ స్టీల్ని వాడడం వల్ల ఈ stove premium look and stylish look ఇస్తుంది. Eighth, 360 degrees rotating brass gas nozzle. ఇందులో ఉన్న గ్యాస్ నాజిల్ బ్రాస్ మెటీరియల్తో తయారు చేయబడింది. ఇది 360 డిగ్రీస్ ఎటైనా మీరు రొటేట్ చేయవచ్చు. మీరు గ్యాస్ పైప్ని ఏ డైరెక్షన్లోనైనా పెట్టవచ్చు. Ninth, ultra sleek design, ISI certified. ఈ స్టవ్ డిజైన్ చాలా స్లీక్గా, మోడర్న్ లుక్తో, ప్రీమియం లుక్తో ఉంటుంది. ఇది ISI certified అంటే సేఫ్టీకి మరియు క్వాలిటీకి guarantee. 10th, 1 jumbo, 2 big burners, 1 small burner. ఈ గ్యాస్ స్టవ్లో 4 బర్నర్స్ని యూజ్ చేశారు కదా. ఒకటి జంబో బర్నర్, 2 బిగ్ బర్నర్స్, ఒకటి స్మాల్ బర్నర్స్ని యూజ్ చేశారు. ఈ గ్యాస్ స్టవ్ మీ ఇంట్లో ఉన్న అన్ని రకాల వంటలకి సరిపోతుంది. ఎక్స్ట్రా పెయిర్ ఆఫ్ జెట్, ఇందులో అదనంగా ఒక జెట్ పెయిర్ సెట్ను కూడా ఇస్తారు. దాంతో మీరు సులభంగా LPG నుండి PNG gas కనెక్షన్కి కన్వర్ట్ చేసుకోవచ్చు. Easy warranty registration by QR code. ఈ గ్యాస్ స్టవ్ వారంటీని మీరు ఈజీగా మాన్యువల్గా కూడా వారంటీని క్లెయిమ్ చేసుకోవచ్చు. మరియు ఇందులో మీకు QR code ఇస్తారు. ఈ QR కోడ్ని స్కాన్ చేయడం వల్ల కూడా వారంటీని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీ వారంటీ ఈజీగా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అవుతుంది. ఈ గ్యాస్ స్టవ్ హెవీ డ్యూటీ, మీరు బలమైన పాత్రలు కూడా ఈ గ్యాస్ స్టవ్ పైన పెట్టి వండుకోవచ్చు. దీని యొక్క మెజర్మెంట్స్ని మనం చూసినట్లయితే diameter 55.5 centimetres, width 75 centimetres, height 12 centimetres. దీని యొక్క వెయిట్ 17 కేజీల 650 గ్రామ్స్ ఉంటుంది. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, బలమైన బిల్డ్ క్వాలిటీతో ఇది వచ్చింది. దీని గ్లాస్ కావచ్చు, దీంట్లో యూజ్ చేసిన మెటీరియల్స్ కావచ్చు, స్టాండ్స్ కావచ్చు, నాబ్స్ కావచ్చు, అన్నీ కూడా బలమైన బిల్డ్ క్వాలిటీతో తయారయ్యాయి. ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయి. అందుకే ఈ గ్యాస్ స్టవ్ 17 కేజీల 650 గ్రామ్స్ ఉన్నది. ఎక్కువ వెయిట్, హెవీ వెయిట్ ఉంటుంది. 9 ఇయర్స్ వారంటీ అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు, ఇది ఎక్కువ కాలం మన్నికగా దీర్ఘకాలం ఉండేలా దీన్ని తయారు చేశారు కాబట్టి 9 ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు. 14,193 రూపాయలకు వస్తుంది. ఇప్పటి వరకు ఈ ప్రోడక్ట్ని 270 మంది తీసుకొని 5 స్టార్ రేటింగ్కి 4.3 స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. 5 స్టార్ రేటింగ్కి 4.3 స్టార్ రేటింగ్ అంటే సూపర్ అండ్ పర్ఫెక్ట్ రేటింగ్ అనే చెప్పొచ్చు. ఇప్పటి వరకు 270 మంది తీసుకున్న కస్టమర్స్ యొక్క రివ్యూస్ని మనం ఇప్పుడు వాళ్ళ మాటల్లోనే కామెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు డిస్ప్లే మీద చూడొచ్చు. Quality and durable product, good product, burners are superb, just go for it with relax, 9 years complete warranty, nice product, excellent product, must buy product. ఇప్పటి వరకు తీసుకున్న 270 మంది కస్టమర్స్ ఇలా కామెంట్ చేయడం జరిగింది. ఈ గ్యాస్ స్టవ్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన ఆ లింక్ని క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. ఈ రివ్యూ మీకు అర్థమైతే ఖచ్చితంగా కూడా లైక్ చేయండి. ఇలాంటి కిచెన్ అప్లయన్సెస్ రివ్యూ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.